ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. అయోధ్యకు ఉచిత రైలు సంవత్సరంలో ఎప్పుడైనా కూడా వెళ్ళవచ్చు. దీనికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం, అయోధ్యకు ఉచిత రైలు పథకం. వివరాలు చూస్తే ఇటీవల జరిగిన ఎన్నికల్లో అనూహ్య విజయం సాధించి అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. అయోధ్యలో రామ మందిర నిర్మాణం పూర్తి, శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ తర్వాత భక్తుల దర్శనానికి అయితే అవకాశం ఇవ్వనున్నారు. ఈ క్రమంలోనే ప్రస్తుతం ఛత్తీస్గఢ్ నుంచి అయోధ్యకు వెళ్లాలనుకునే రామభక్తులకు ఉచిత రైలు పథకాన్ని తీసుకొస్తున్నట్టు బీజేపీ ప్రభుత్వం ప్రకటించింది. ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయ్ అధ్యక్షతన జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. దీన్ని ఛత్తీస్గఢ్ టూరిజం బోర్డు పర్యవేక్షించనుంది. త్వరలోనే మిగిలిన రాష్ట్రాలు కూడా వేసే అవకాశం ఉన్నట్లుగా అయితే చెప్తూ ఉన్నారు. అసలు ఎవరికి అర్హత ఉంది ఏంటని చూస్తే అయోధ్య రైలు ఉచిత రైలు ప్రయాణానికి సంబంధించి అర్హత ఏంటంటే వార్షిక తీర్థయాత్రలు, అంటే సంవత్సరం పాటు జరుగుతుంది. సుమారు ఇరవై వేల మందిని రైల్లో అయోధ్యకు తీసుకువెళ్తారని అధికారిక ప్రకటనలో పేర్కొన్నారు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల వయసు గల ఛత్తీస్గఢ్ స్థానికులు, వైద్యపరంగా ఫిట్గా ఉన్నవారు ఈ పథకం కింద అర్హులు. మొదటి విడతలో యాభై ఐదేళ్లు పైబడిన వారి ఎంపిక జరుగుతుంది. ఇక రాయ్పూర్, రాయ్గర్, దుర్గ్, రాయ్గర్, అంబికాపూర్ స్టేషన్ నుండి ప్రజలు ప్రత్యేక రైల్లో వెళ్ళవచ్చు. తొమ్మిది వందల కిలోమీటర్ల పర్యటనలో ప్రధాన గమ్యస్థానం అయోధ్యకు చేరుకుంటుంది. పర్యటన సమయంలో యాత్రికులు వారణాసిలో రాత్రి బస చేస్తారు. అక్కడ కాశీ విశ్వనాథ ఆలయానికి వెళ్ళి గంగాహారతిలో పాల్గొంటారు. ఈ పథకాన్ని సులభంగా అమలు చేసేందుకు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం Indian Railways and Tourism Corporation ఐఆర్సిటీసీతో అవగాహన ఒప్పందం అయితే కనుక సంతకం చేయడం జరిగింది. ఈ పథకం కింద వారానికి ఒక ప్రత్యేక రైలును కూడా ఏర్పాటు చేయబోతున్నారు.